ఉదయగిరిలో ఇటీవల ఐసీడీఎస్ నిర్వహించిన పోషణ భీ పధై భీ అనే ప్రైమరీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కొందరు ఉద్యోగులు చేతివాటం ప్రదర్శించినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పోషణ భీ పధై భీ ట్రైనింగ్ ప్రోగ్రాంకు నూట తొంభై ఆరు మంది హాజరు కాగా ప్రతి మనిషికి మూడు వందల రూపాయల చొప్పున భోజనానికి ప్రభుత్వం ఇచ్చింది. ఇలా మూడు రోజులకు రెండు వందల మందికి లక్ష ఎనభై వేల రూపాయల్లో ఐసీడీఎస్ సిబ్బంది ప్రభుత్వ ఖజానాకు గండి పెట్టినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ధనానికి గండి కొట్టడంపై ప్రజలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఐసీడీఎస్ అధికారుల తీరుపై విమర్శలు గుప్పిస్తున్నారు.
వచ్చేసి సిడిపిఓ ఉదయగిరికి సిడిపిఓగా ఎవరు రానందున ఐదు నెలల నుంచి గత నెలలో జరగాల్సిన ట్రైనింగ్ని పోస్ట్ డీడీఓ లేని కారణం చేత ఆపడం జరిగిందండి. ఇప్పుడు డీడీఓ వచ్చిన తర్వాత నేను ట్రైనింగ్ జరిపించడం జరిగింది. పదకొండు నుంచి పదమూడవ తేదీ దాకా ట్రైనింగ్ కంప్లీట్ అయింది. ఆ ట్రైనింగ్ టీచర్స్ అంతా నాలుగు మండలాల్లో జరపడం జరిగింది. చక్కగా ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. టీచర్స్ అంతా మంచిగా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు పేపర్లకి వేసాము. ఇప్పుడు మళ్ళీ వివరణ అడుగుతున్నారు. మేము నాలుగు వందల యాభై రూపాయలు ఒక్కొక్క అంగన్వాడీ కార్యకర్తకి నూట యాభై రూపాయలు చొప్పున మూడు రోజులకి టీఏ నాలుగు వందల యాభై వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అది ఇంకా బిల్లులు పెట్టలేదు. ప్లస్ భోజనం ఖర్చులు మా సూపర్వైజర్లే అరేంజ్ చేశారు. మామూలుగా వన్ సెవెంటీ రూపీస్ చెప్పారు. అదనంగా వడ చికెన్ పెట్టించి రెండు వందలు, రెండు పూట్ల స్నాక్స్ వాటర్ కలిపి వంద రూపాయలు చొప్పున మనం ఖర్చు పెట్టడం జరిగింది. మిగతా అంతా వాళ్ళ అకౌంట్కి. స్టేషనరీ వాళ్ళకి ఇచ్చేసాము.
మీటింగ్ ఎక్కడ జరిగింది మేడం?
స్టేషనరీకి సంబంధించి వంద రూపాయలు.
మీటింగ్ ఎక్కడ జరిగింది మేడం?
మనకి ఉదయగిరికి సంబంధించి స్కూల్లో జరిగి ఉండాలి, స్కూల్లో హై స్కూల్లో ట్రైనింగ్ జరిగి ఉండాలి. మనకి అక్కడ ఇచ్చారు గవర్నమెంట్ తరఫున. కానీ అక్కడ ఇంటర్ అక్కడ ఇంటర్ మనకి ప్రొజెక్టర్ కోసము స్కూల్ని అరేంజ్ చేశారు.
మా మనకి ఇక్కడ మనకి ఇక్కడ భవనం ఉంది కదా మేడం.
పైనుంచి మాకు ఆర్డర్ వచ్చింది. కానీ అక్కడ ఇంటర్ ఎగ్జామ్ ఉంది కనుక మధ్యాహ్నం వరకు నేను పర్మిషన్ ఇవ్వలేనమ్మా, మధ్యాహ్నం ఇస్తానన్నారు. ఆ మధ్యాహ్నం వరకు వేరే వాళ్ళని అడిగి ప్రగతి కాలేజీలో మేము పెట్టించుకోవడం జరిగింది. మధ్యాహ్నం నుంచి ట్రైనింగ్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్ అయిపోయాక ప్రొజెక్టర్ దగ్గర కూడా అక్కడ స్కూల్లో వెళ్ళి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సీతారాంపురం హై స్కూల్లో మనకి పర్మిషన్ ఇచ్చారు, అక్కడ పెట్టడం జరిగింది. వరికుంటపాడు హై స్కూల్లో చేశాము. ఎత్తులూరు హై స్కూల్లో జరిపించడం జరిగింది. నాలుగు మండలాల్లో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అంతమంది వర్కర్లకి హ్యాపీగా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఫీడ్బ్యాక్ కూడా మంచిగా ఇచ్చారు.